అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ఆరోగ్యం సంబంధాలపై పూర్తి శ్రద్ధ వహించాలి. మిమ్మల్ని కొన్ని పాత వ్యాధులు ఇబ్బంది పెట్టవచ్చు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వారం ప్రారంభంలో మీరు పనిలో కొత్త బాధ్యతలకు కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. ఈ వారం మీరు అనవసరమైన విషయాలపై ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం వల్ల బాధపడతారు. ప్రేమ సంబంధాలు, వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలపై విభేదాలు ఉండవచ్చు. మీ ప్రసంగాన్ని నియంత్రించాలి. ఇతరుల భావాలను విస్మరించకుండా ఉండాలి. వ్యాపారులకు ఈరోజు ప్రత్యేకమైన ఫలితాలు రానున్నాయి. మీ వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇది భవిష్యత్తులో మీకు పెద్ద ప్రయోజనాలను ఇస్తుంది. ఉపాధితో సంబంధం ఉన్న వ్యక్తులు ఈరోజు అద్భుతమైన ఉపాధి అవకాశాలను పొందుతారు. విద్యార్థులు ఈరోజు పోటీ సన్నద్ధం కావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వింటారు.
సింహరాశి వారికి మంచి రోజులు రానున్నాయి. ఈ సమయంలో కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు చేసే పనుల్లో మీ జీవిత భాగస్వామి సపోర్టు ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారాల్లో లాభాలు కూడా పెరుగుతాయి. అలాగే మీ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి.
ఏదైనా కొత్త పని మొదలు పెట్టేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి చేయండి. ఒకరి వల్ల మీరు ఒంటరిగా కూర్చొని బాధపడతారు. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. లేదంటే మీ ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండకపోతే తరువాత ఇబ్బందుల్లో పడతారు. మీ వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు ఏదైనా పని గురించి ఆందోళన చెందుతుంటే అది కూడా తొలగిపోతుంది. అవివాహితులు తమ భాగస్వామిని కలుసుకోవచ్చు. వారితో వారు సంతోషంగా ఉంటారు. కొత్త ఆశయాలతో పనులు ప్రారంభిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలో స్పష్టత వస్తుంది. తోటి వారితో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమయానికి నిద్ర, ఆహారాలు తప్పనిసరి. శివనామస్మరణ శుభప్రదం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు గ్రీన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.